హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. వాషబుల్ వాషబుల్ వాషబుల్, డైలీ వేరు వాషబుల్తో చంపేస్తున్నారండి అందరూ. వాషబుల్ పెట్టండి, మీరు అన్ని కాస్ట్లీ ఏనా అంటున్నారు. కాదండి, మన దగ్గర వాషబుల్ శారీస్ కూడా ఉంటాయి, అందులో మంచి శారీస్ కూడా ఉంటాయండి, బ్రాండ్ క్వాలిటీలో కూడా ఉంటాయి. సో అలాంటి శారీస్ అనమాట. చాలా చాలా బాగుందండి ఈ ఐటమ్ అయితేను. సో ఒకసారి చూసుకోండి, సూక్ష్మ లోపాలే కానీ బట్ బాగుంటాయి ఐటమ్స్ అయితేను. అండ్ రీజనబుల్ కాస్ట్ అండి, only for the pricing of 650 free shipping ఇచ్చేద్దాం. 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. చాలా బాగుంటాయి శారీస్ అయితే. బ్లౌజ్ ఇలా వస్తుంది, స్కాలప్లో మంచి బార్డర్ వస్తుందండి. బ్రాండెడ్ శారీస్, చాలా మంచి క్వాలిటీ జార్జెట్ శారీస్ అండి. విత్ కంచి బార్డర్ వస్తుంది మనకి. జార్జెట్ శారీస్ విత్ కంచి బార్డరు, లహరియా ప్యాటర్న్ తో వస్తుందండి. సూపర్ క్వాలిటీ అనమాట. ఓన్లీ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేద్దాం. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ అండి. ఇంకొక పీస్, ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ సారీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండి. సో మంచి గ్రే విత్ మెజంతా షేడ్ తో వస్తుందండి. మంచి కంచి బార్డర్ చూడండి ఎంత బాగుందో సారీ అయితే. కాంబినేషన్ అయితే మాత్రం హైలైట్ పీస్ అండి, హైలైట్ ఆఫ్ the design అనమాట. సో చాలా చాలా బాగా వచ్చింది. Ash with grey colour combination అండి, మంచి కాంబినేషన్. అండ్ శారీ మొత్తం కూడా ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. 650 రూపీస్ ఓన్లీ అండి. యాష్ కలర్ కాంబినేషన్, ఈ చీర కూడా చూడండి ఎంత బాగుందో. శారీ కాంబినేషన్ అయితే మాత్రం హైలైట్ పీస్ అండి, highlight of the design. Beautiful sari and beautiful combination అండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. పీస్ అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉంటుందండి. Ash colour combination and blouse ఇలా మనకి రన్నింగ్ లో బ్లౌజ్ వస్తుంది. డిజిటల్ ప్రింట్స్ అండి. డైలీ వేరు వాషబుల్ శారీస్. మిస్ప్రింట్స్ మాక్సిమం రాలేదండి. ఇంకెక్కడ ఉన్న ఒకటి అరా తగిలిన కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి అంతేను. మోస్ట్లీ రావు, బాగుంటాయి శారీస్ అయితేను. వాషబుల్ శారీస్ అండి, మంచి premium quality, 650 free ship. Mehndi green with red colour combination అండి. ఇవన్నీ కూడా మంచి మంచి శారీస్, కలర్స్ బాగుంటాయి, డిజైన్స్ బాగుంటాయి అండ్ ప్యాటర్న్స్ కూడా బాగా వస్తాయి. So green with red colour combination అండి, maroonish red brick red combination తోటి వస్తుంది. చాలా చాలా బాగుంటుంది శారీ వచ్చేటప్పటికి. 650 అండి, 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. బ్లౌజ్ ఇలా రన్నింగ్ ప్లెయిన్ వస్తుందండి, బార్డర్ వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి ఈ శారీ అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, కలర్ బాగుంది అండ్ కాంబినేషన్ కూడా బాగుందండి. Full hitted piece, yellow with green colour combination వస్తుందండి. మంచి కాంబినేషన్ అనమాట, బాగా వచ్చింది ఇది కూడాను. ఫైనల్ గా look of the sari, beautiful sari and beautiful combination. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని మా వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీ, బ్లౌజ్ పీస్ ఎలా వస్తుందండి. శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం only 650 free shipping. అది ప్యూర్ మజ్లిన్ డోలా అండి, ఎంత బాగుందో. 1500 రూపీస్ ఆఫ్ శారీ ఇందులో వచ్చిందండి. ప్యూర్ మజ్లిన్ డోలా, అబ్బా, చాలా బాగుందండి. ప్యూర్ క్వాలిటీ అయినా కూడా ఇందులో వచ్చింది. ఇందులోనే ఇచ్చేద్దాము. 650 అండి, 650కి ఇచ్చేద్దాము. సారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓన్లీ 650 రూపీస్ మాత్రమే ఈ సారీస్ అయితే అవైలబుల్గా ఉంది. ఆషాఢం సేల్ స్టార్ట్ చేసేసాము. కలెక్షన్స్ అయితే వచ్చేస్తున్నాయి. రన్నింగ్ లా బ్లౌజ్, హ్యాండ్కి బోర్డర్, వీవింగ్ బోర్డర్ అండి. వీవింగ్ బోర్డర్, ప్యూర్ మజ్లిన్ అండి. ఎంత బాగుందో సారీ అయితే మాత్రం సూపర్ ఉంది. ఓన్లీ 650 అండి, 650 రూపాయలు మాత్రమే. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. సారీ అండి, వైలెట్కి పింక్ కలర్ కాంబినేషన్. మొత్తం కూడా మంచి జార్జెట్ సారీస్ అండి. డైలీ వేర్ వాషబుల్కి చక్కగా ఫాలింగ్ మెటీరియల్స్ అండి. ఎంత చక్కగా ఉన్నాయి సారీస్ అయితే మాత్రం. మంచి మంచి ఐటమ్స్ అయితే మన మస్త్ ఫ్యాషన్ గురువులు అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇంకెందుకు లేట్, కలెక్షన్ చూడండి. వీడియో మాత్రం అందరూ ఓపెన్ చేసి చూడండి. వీడియో కింద లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజ్ పీస్ ఇది, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ వస్తుంది. 650 ఓన్లీ. ఈ సారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. యాష్ విత్ మెజాంతా షేడ్ అండి. యాష్ కలరు ఇప్పుడు బాగా ట్రెండ్ అండి. యాష్ ఎంత బాగా లైక్ చేస్తున్నారంటే మంచి ఫ్యాన్సీ కలర్ అయిపోయిందండి. యాష్ కలర్ అయితే మాత్రం అంత బాగుంది. సారీ కాంబినేషన్ అయితే మాత్రం మంచి హిట్టెడ్ కాంబినేషన్ అండి. సారీ మటుకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ పీస్ అయితే ఇదండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. శారీ కాస్ట్ 650కి. ఇంకొక శారీ అండి, ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా చాలా బాగా వచ్చింది. హైలైట్ పీస్ అండి, highlight of the combination. Only for the pricing of 650 rupees మాత్రమే. కలర్ చూడండి ఎంత బాగున్నాయో. మొత్తం డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్స్, కంచి బోర్డర్ అండి. ప్యూర్ జార్జెట్ క్వాలిటీ, క్వాలిటీ చాలా బాగా వస్తుంది. మెటీరియల్ మంచి ఫాలింగ్ ఉంటుందండి. మెటీరియల్ అయితే చాలా మంచి ఫాలింగ్ ఉంటుంది. ఒక్క దాంట్లో కూడా మనకి మిస్ప్రింట్ అనేది రాలేదు, బాగా వచ్చిందండి. 650 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఫుల్ శారీ అండి. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. సో మంచి హైలైట్ పీస్ అనమాట. Highlight piece, highlight of the design అనమాట. ఎంత బాగా వచ్చిందో చూడండి. కలర్ బాగుంది అండ్ ఈ కాంబినేషన్ కూడా బాగుంది. సూపర్ అంటే సూపర్గా ఉందండి. డిజైన్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. పీస్ అయితే కనుక నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. హైలైట్ పీస్ అండి, highlight piece, highlight of the design. Beautiful అంటే బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. హైలైట్ కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. మేతి గోల్డ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. గాజు బ్లూ అంటారు కదా, సో ఆ కలర్ కాంబినేషన్ తో వస్తుందండి. శారీ మాత్రం లహరియా ప్యాటర్న్. సో ఎంత బాగా ఇచ్చారు కలర్ కాంబినేషన్ అయితే. మంచి గాజు బ్లూ కలర్ కాంబినేషన్ కి మేతి గోల్డ్ అండి. మంచి ఫ్యాబ్రిక్ లహరియా జార్జెట్ శారీ అండి. డైలీ వేర్ వాషబుల్స్ అండి. 650 ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్, చెన్నై బెంగళూరు వరకు. అదర్ స్టేట్స్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా. ఒక 20 శారీస్ వరకు కలెక్షన్ అయితే ఇంక్లూడ్ చేస్తున్నానండి. నచ్చిన వాళ్ళు వాట్సాప్ లో మెసేజ్ చేయండి. రెడ్ కలర్ శారీ, ఇది కూడా చాలా బాగుంటుంది. మంచి కాంబినేషన్, హైలైట్ పీస్ అండి, హైలైట్ ఆఫ్ the design అనమాట.
రెడ్ కలర్ సారీ సూపర్ అంటే సూపర్గా వచ్చింది. కలర్ బాగుంటుంది అండ్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. మంచి హైలైట్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఎలా వస్తుంది మనకి? Red with green colour combination, 650 free. ఇంకొక combination leheriya colour combination, methi gold with magenta shade అండి. మంచి కంచి బార్డర్ వస్తుంది. వాషబుల్ ఐటమ్స్ అండి, వాషబుల్ శారీస్ కంప్లీట్గా మంచి మంచి వాషబుల్ శారీస్ అండి. ఓన్లీ 650, 650కి శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ అయితే మాత్రం అండి. ఇది కూడా బాగుంది ఈ శారీ కూడాను, అసలు చాలా బాగుందండి ఈ శారీ అయితే, సూపర్ ఉంది. కలర్ మాత్రం ఎంత బాగుందంటే కలర్ కాంబినేషను సూపర్ కలర్ అండి, హైలైట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కాంబినేషన్స్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. కలర్ చూడండి ఎంత బాగున్నాయి, మంచి మంచి కలర్స్ అన్నీ కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. 650 రన్నింగ్లో బ్లౌజ్ పీస్ వస్తుంది. మిస్ప్రింట్, మిస్టేక్, డ్యామేజ్ ఏమీ రాలేదు. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, అందరూ కూడా షేర్ చేయండి, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.